TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనకు సత్యకుమార్ గారు మంత్రి గారు ఉన్నారు. వారి మాటల్లో మరికొన్ని విషయాలు, ఈరోజు డాక్టర్స్ డే అయినందువల్ల ఈరోజు వారు అనంతపురంకి విచ్చేసిన సందర్భం ఉంది. వారి మాటల్లో మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు మీరు ఒక మంత్రిగా మీరు సంచలనం సృష్టిస్తున్నట్టుగా ధర్మవరంలో ఎమ్మెల్యేగా గెలిచి కూడా ఈరోజు మీరు ధర్మవరం నియోజకవర్గమే కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా సంచలనం సృష్టిస్తూ మీరు మంత్రి పదవి చేపట్టిన నెలకొంది. మీరు ఎలా భావిస్తున్నారు సార్? ఇలా మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
ఇవాళ అయిపోయింది, ఆ మైకంలోంచి బయటకు వచ్చేసాం, సంచలనాల మైకంలోంచి. ఇవాళ రాష్ట్రంలో బాధ్యత భుజస్కంధాల మీద ఉంది, గురుతర బాధ్యత అని చెప్పాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి వైద్య రంగంలో పూర్తిగా జరిగిన అన్యాయాన్ని సరిదిద్దాలంటే చాలా సమయం పడుతుంది. అయితే అదృష్టవశాత్తు పైన కేంద్రంలో రాష్ట్రంలో కూడా ఒక దార్శనికత కలిగిన నాయకత్వం ఉంది, సమర్థ నాయకత్వం ఉంది కాబట్టి పరిస్థితులు చక్కబడతాయని అనుకుంటున్నాను. అదేవిధంగా వైద్య రంగంలో కూడా ఆరోగ్య రంగంలో అనేక ఛాలెంజెస్ ఉన్నాయి. ఆ ఛాలెంజ్ అన్ని అధిగమించాల్సిన అవసరం ఉంది. అయితే దానికి ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద రివ్యూ మీటింగ్స్ తీసుకుంటున్నారు. ఒక్కొక్క సమస్యల్ని చూసి వాటిని పరిష్కరించే దిశగా కూడా వెళ్తూ ఉన్నాం. కొన్ని ప్రక్షాళన చేయాల్సిన విషయాలు కూడా ఉన్నాయి. ఆరోగ్య రంగాన్ని ప్రక్షాళన చేయాలి. అదేవిధంగా మెడికల్ ఎడ్యుకేషన్ విషయంలో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, వాటిని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తంగా ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించడం కోసం అందరి సహకారాన్ని కూడా కోరుతున్నాం. తొందరలోనే ఇటువంటి సమర్థ నాయకత్వం ఉంది కాబట్టి ఏ లక్ష్యం దిశగా అయితే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించాలని పోతున్నామో ఆ లక్ష్య సాధన మాత్రం ఖచ్చితంగా చేస్తాం.
సార్, గతంలో కూడా వైద్య రంగంలో దాదాపుగా మన ఆరోగ్యశ్రీ దానిలో కూడా చాలా అవకతవకలు జరిగాయి. కొన్ని వేల కోట్ల రూపాయలు కూడా అవినీతి జరిగిందని కూడా ఆరోపణలు పూర్తి స్థాయిలో వినిపిస్తున్నాయి. మీరు మొదటిసారిగా వైద్య రంగానికి మీరు రావడం, మంత్రిగా రావడం జరిగింది. ఎటువంటి మీరు దీంట్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు? అవినీతిని ఎలా మీరు తీయబోతున్నారు?
సమీక్ష జరుగుతూ ఉన్నాయి. సమీక్ష జరుగుతుంది కాబట్టి ఎటువంటి అవకతవకలు జరిగాయని లోతుగా పరిశీలిస్తున్నాం. అవకతవకలు ఉన్న జరిగిన మాట వాస్తవం. వాటి మీద చర్యలు కూడా తీసుకోవడానికి పూర్తి సమగ్ర అధ్యయనం చేసిన తర్వాత వాటి మీద సాధ్యాసాధ్యాలు పరిశీలించి మరింత లోతుగా ఒకసారి సమీక్షించి దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మొత్తంగా ఇది ఈ గతంలో జరిగిన అవినీతి భవిష్యత్తులో వాటి నుంచి పాఠాలు నేర్చుకొని భవిష్యత్తు దిశగా నడిచే ప్రయత్నం చేస్తాం. ఆరోగ్యశ్రీ పేదలకు ఉపయోగపడుతున్న పథకం, దాన్ని ఆయుష్మాన్ భారత్ కేంద్రంలో దాన్ని ఆరోగ్యశ్రీని ఇంటిగ్రేట్ చేసే విధంగా పేదలకు మరింత వైశిష్టమైన సేవలు అందించేలాగా నాణ్యమైన వీటికి అందించే ప్రయత్నం చేస్తాము. ఇక మిగతా విభాగాల్లో కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయి, నేషనల్ హెల్త్ మిషన్ దగ్గర నుంచి కానీ, 15th finance commission కానీ, లేదా ఇతర సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కానీ నిధులు ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడంలో వైఫల్యం చెందాం గత 5 సంవత్సరాలు. ఇప్పుడు అట్లా కాకుండా వాటిని సద్వినియోగం చేసుకుంటూ నిజమైన క్వాలిటీ ఇంప్రూవ్ చేయడానికి ప్రైమరీ హెల్త్ కేర్ కానీ లేదా టోటల్గా హెల్త్ కేర్ డెలివరీ ఇంప్రూవ్మెంట్ క్వాలిటీని పెంచే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి.
సార్, మనం చూస్తే కనుక పూర్తి స్థాయిగా మన సొసైటీలో వైద్యం అనేది చాలా ముఖ్యమైనది. పేదలు చాలామంది ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్న పరిస్థితి. మనం ముఖ్యంగా చూస్తే కనుక ప్రభుత్వ ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో వైద్యం దొరకని పరిస్థితి ఉంది. ప్రతి చోట రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఏ గవర్నమెంట్ ఆసుపత్రిలో కూడా సరైన వసతులు లేని పరిస్థితి. మీరు వచ్చిన నేపథ్యంలో మీరు ఉన్నంత వరకు ఎలా మీరు డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా, ఎందుకంటే అది మరీ అంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయా లేదా అనేది దాని గురించి మాత్రమే అన్ని హాస్పిటల్కి వెళ్తున్నాం, చేస్తున్నాం, ఇన్స్పెక్షన్లు చేస్తున్నాం, ప్రతి చోటు నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం, స్టేక్ హోల్డర్స్ అందరితో సంప్రదిస్తున్నాం. ఏ రకంగా ఈ ఆరోగ్య రంగాన్ని మెరుగుపరచుకోవాలా, ఏ రకమైన మెరుగైన వైద్య సేవలు ప్రజలకు అందించాలా, ఏ రకంగా ఆసుపత్రుల్లో కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా మౌలిక సదుపాయాల కల్పన చేయాలి అనే విషయం మీద దృష్టి పెడుతున్నాం. దానికి ఫైనాన్షియల్ కన్స్ట్రెంట్స్ ఉన్నమాట వాస్తవం. అయితే నేను అన్నట్టుగా ఆ విషయం వాటిని అన్నింటినీ అధిగమించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆరోగ్య రంగాన్ని ఒక సమూలమైన మార్పులు తీసుకొస్తాం, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని నిర్మిస్తాం.
సార్, ఆఖరిగా మీరు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పూర్తి స్థాయిలో వైద్యానికి సంబంధించి ఎటువంటి హామీ ఇవ్వబోతున్నారు ప్రజలకి?
ఇప్పటికిప్పుడు వైద్యం మీద నేను చెప్తున్నాను, మెరుగైన వైద్యం అందిస్తాం, నాణ్యమైన సేవలు అందిస్తాం, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ను నిర్మిస్తామని చెప్పారు. దాంట్లో నిగూఢంగా నేను చెప్పాలనుకున్నవన్నీ ఉన్నాయి.
ఇదండి పరిస్థితి. మనకు పూర్తి స్థాయిలో అయితే కూడా మన వైద్య రంగానికి సంబంధించిన మంత్రి మన సత్యకుమార్ గారు అయితే పూర్తి స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ని పూర్తి స్థాయిలో మనకు ఏదైతే వైద్యం అందించాల్సి ఉందో పూర్తి స్థాయిలో తీసుకెళ్తామంటూ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామంటూ కూడా ఈ సమక్షంలో వారు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ స్వామితో రమేష్, TV6 national news channel, Anantapuram నుండి.